Manjeeram Academy of Fine Arts మూడవ వార్షికోత్సవ వేడుకలను కింగ్ కోటిలోని భారతీయ విద్యాభవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మావతి పరిణయం, అన్నమాచార్య సంకీర్తనలతో చేసిన భరతనాట్యం నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. శాస్త్రీయ నృత్య ప్రదర్శనలను నేర్పించడంతో పాటు వాటిలో ఉండే భావాన్ని సైతం విద్యార్థులకు నేర్పించాలనేది తమ లక్ష్యమని సంస్థ వ్యవస్థాపకురాలు సురాగ ప్రసాద్ ఈరవల్లి తెలిపారు. భరతనాట్యం ఎంతో ముఖ్యమైందని, నాట్యంతో పిల్లలకు ఆధ్యాత్మికత ఆలోచనలు తెలియజేసిన అంత అవసరం ఎంతగానో ఉందన్నారు. అంతేకాకుండా భరతనాట్యం నేర్చుకోవడం వల్ల పిల్లలకు ఆత్మవిశ్వాసం పెంపొందించబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాహిత్య కల్ప వ్యవస్థాపకురాలు సాహిత్య రామ్ కుమార్లతో పాటు పలువురు నాట్య గురువులు పాల్గొన్నారు.
నడిపిస్తున్నాను కళాక్షేత్ర స్టైల్లో ఇన్ ఏసురావు నగర్. భరతనాట్యం అనేది అందరికీ చాలా important because it teaches us the mythology. చాలా మంది పిల్లలకి మైథలాజికల్ స్టోరీస్ ఐడియా ఉండవు, మన స్పిరిచువల్ కాన్సెప్ట్స్ ఐడియా ఉండవు. dance త్రూ వాళ్ళు ఈ స్టోరీస్ నేర్చుకోవడం, dance త్రూ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడం, ఒక టీం వర్క్ చేయడము, ఇవన్నీ క్వాలిటీస్ మేము పిల్లలకి నేర్పిస్తూ ఉంటాము క్లాస్లో. అండ్ ఈరోజు ఇక్కడ భారతీయ విద్యా భవన్లో మేము మా యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఝరీలో మేము అన్నమయ్య కీర్తనాలు, Annamayya is a 15th century poet అన్నమాట. ఆయన చాలా పోయట్రీ చేశారు వెంకటేశ్వర స్వామి మీద. కొన్ని పాటలు తీసుకుని మేము పిల్లలకి నేర్పించి వాళ్ళని యాన్యువల్ డేలో చేపిస్తున్నాము. మన సెకండ్ హాఫ్ వచ్చేసి పద్మావతి పరిణయం. పద్మావతి పరిణయంలో మన వెంకటేశ్వర స్వామి ఇంకా పద్మావతి దేవి వారి పెళ్లి ఎలా జరిగింది, ఏ ఏ సంఘటనల వల్ల జరిగింది అనేది చూపించబోతున్నాము. నేను భరతనాట్యం క్లాసెస్ నడిపిస్తున్నాను కళాక్షేత్ర స్టైల్లో.